Hi అండి, welcome back to my channel. ఈరోజు ఆరవ రోజు అండి జగన్నాథ స్వామి రథయాత్రలో స్వామివారి భక్తులందరికీ కూడా శ్రీ పరశురామ అవతారంలో దర్శనమిస్తారు. నిన్నైతే వామనావతారం అండి, కానీ నేను వెళ్ళి దర్శనం అయితే చేసుకోలేదు. చాలా హెవీగా రెయిన్ పడింది, అందుకోసమని వెళ్ళలేదన్నమాట. ఈరోజు వెళ్ళాను. వెళ్ళేసరికి చాలా జనాలు అయితే కిటకిట కిటకిటలు ఆడుతూ ఉన్నారనమాట. ఇసుకేస్తే ఇసుక రాలని జనాలు ఉన్నారు. ఈరోజు పిల్లలకి స్కూల్ ఒకటి సెలవు కదండి, అందుకోసమని చాలా హెవీ రష్ ఉన్నారనమాట అండి. ఫిఫ్టీ రూపీస్ లైనే ఆ చివరి వరకు గేట్, ఎంట్రన్స్ గేట్ వరకు కూడా ఉన్నదనమాట. అలాంటిది ఇంకా ఫ్రీ దర్శనంకి అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదనమాట. వాళ్ళకి ఎప్పటికి అవుతుందో కూడా తెలియదు అనమాట అండి. చూస్తున్నారు కదా, అసలు నడ్డానికి కూడా తోసుకొని తోసుకొని నడిచినట్టు నడుస్తున్నారు జనాలందరూ కూడాని. నేనైతే టూ హండ్రెడ్ రూపీస్ దర్శనానికే వెళ్ళాను అనమాట ఈరోజు కూడాని. ఆ టూ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి కూడా చాలా చాలా జనాలు ఉన్నారనమాట. టూ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి ఫ్రీగా ఒక లడ్డు అయితే ప్రసాదంగా ఇస్తారండి. చూస్తున్నారా, టూ హండ్రెడ్ రూపీస్కి ఎంతమంది జనాలు వస్తున్నారు అని. ఇంకా ఫిఫ్టీ రూపీస్కి కూడా ఖాళీ లేదనమాట, అంత జనం ఉన్నారు. అందుకని టూ హండ్రెడ్ రూపీస్కే మ్యాక్సిమం వచ్చేసారు. లోపలికి వెళ్ళంగానే ఇగోండి స్వా శేషపాన్పై ఉన్న స్వామివారిని అయితే దర్శనం చేసుకొని తర్వాత ఇగోండి ఈ స్వామివారిని దర్శనం చేసుకుంటాను. పరశురామ అవతారంలో దర్శనం ఇస్తున్నారు, చూస్తున్నారు కదండి. టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్న వాళ్ళందరికీ కూడానండి స్వామివారి చుట్టూ ప్రదక్షిణ అయితే చేయించారు. చూస్తున్నారండి, చేతిలో గొడ్డలతో పరశురాముల వారు ఎలా ఉన్నారు అని. చాలా చాలా జనాలు కిక్కిరిసిపోయి ఉన్నారు లోపల కూడా, మండపంలో కూడా. అగోనండి చూసారా, స్వామివారి చుట్టూ ప్రదక్షిణగా వెళ్తున్నారు భక్తులందరూ కూడా. ఆ పాటి భాగ్యం కలిగినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. స్వామివారు కాకుండా దీపారాధన ఒక పక్కగా చేశారనమాట. ప్రదక్షిణ చేసిన తర్వాత కిందకు దిగుతున్నప్పుడు తులసి దళాలు అయితే ఇచ్చారనమాట అండి. స్వామివారికి సమర్పించిన తులసి దళాలని భక్తుల చేతుల్లో పెట్టారు. బయటకు వచ్చేసిన తర్వాత ఇదిగోనండి మరొక స్వామివారు పరశురామ అవతారంలో చేతిలో చూడండి కమండలం, అదేవిధంగా గొడ్డలతో ఉన్నారు. అదేవిధంగా ఇగోండి పరశురామ అవతార శ్లోకం అన్నమాట ఇది. ఇది మరొక పరశురాముల వారు.
అన్నీ చూసుకొని బయటకైతే వచ్చేసానండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నిన్నైతే చూపించలేకపోయాను, ఏమనుకోకండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వర్షాలు పడుతున్న కారణంగా మరొక టెంపుల్ దర్శనం అయితే చేసుకోలేకపోతున్నాను. మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను కదండి, అదైతే అవ్వట్లేదు. బయటకు వచ్చేసరికి చూడండి రథం దగ్గర కూడా ఎంత జనాలు ఉన్నారో చూడండి. వస్తూ వస్తూ రేపు వారాహి నవరాత్రులు కదండి, కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా కొని తెచ్చుకున్నాను. ఇదిగోండి వారాహి అమ్మవారి ఫో పటం, చిత్రపటం ఫోటో. అదేవిధంగా ఎర్రటి అరటిపళ్ళు, తమలపాకులు, ఎర్రదుంపలు, క్యారెట్, బీట్రూట్, ఆవు నెయ్యి, ఎర్రటి ఒత్తులు అయితే దీపం పెట్టాలండి దీపారాధనకి. అదేవిధంగా ఎర్రటి గులాబీలు, చామంతులు, కంద, దానిమ్మకాయలు ఆవిడకి అన్నీ కూడా ఎర్రటివే సమర్పించాలన్నమాట అండి. అదేవిధంగా తేనె, వారాహిదేవి కదండి, అందుకని తేనె అన్నీ తెచ్చుకోవాలని తెచ్చుకున్నాను. అదేవిధంగా సంపెంగ పువ్వులు వచ్చేసి మణిద్వీప వర్ణన పూజ ఉంటుంది కదండి రేపు శుక్రవారం, ఆవిడ కోసం తెచ్చుకున్నాను అనమాట. మణిద్వీప వర్ణన కోసము ఆ పూజ కోసం తెచ్చుకున్నాను పువ్వులు. ఇగోండి ఇలా షాపింగ్ అయితే చేశాను. వారాహి అమ్మవారి పూజ చేయడం నాకు ఇదే ఫస్ట్ టైం అండి. ఈ తొమ్మిది రోజులు చేసుకునే అవకాశం లేని వాళ్ళు రేపు రా లాస్ట్ రోజు కదా, రేపు దీపారాధన చేసుకుని అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిదంట. ఎలాంటి కోరికలన్నా కూడా తీరుతాయంటండి, తీరని కోరికలు ఎవరు ఉంటేను. అందుకని నేను కూడా ఫస్ట్ టైం అండి చేయడం. నేను కూడా యూట్యూబ్లో అది చూసే నేర్చుకుని చేస్తున్నాను. అమ్మవారికి పెడదాం కదా అని చెప్పి ఒక చీర కూడా తెచ్చాను అనమాట. అది రేపు అమ్మవారికి పెడతాను కదండి, అందుకని ఓపెన్ చేయలేదన్నమాట, చూపించట్లేదు మీకు, రేపు చూపిస్తాను. మామూలుగా మనకి కలిగినంతలో మనం ఏది సమర్పించాలనుకున్నామో అది సమర్పిస్తే సరిపోతుంది.
హాయ్ అండి, ఈరోజు జగన్నాథ స్వామి గుడికి అయితే వెళ్ళొచ్చానండి. నిన్నైతే వెళ్ళలేకపోయానండి, వర్షం చాలా ఎక్కువగా పడింది, అందుకని అస్సలు వెళ్ళలేకపోయాను అనమాట. ఈరోజు అయితే వెళ్ళొచ్చాను. ఈరోజు స్వామివారు పరశురామ అవతారంలో అయితే మనకి దర్శనం ఇచ్చారు. అక్కడ జగన్నాథ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత నేను రేపు వారా ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, వారాహి అమ్మవారి నవరాత్రులు. అందులో భాగంగా ఈ తొమ్మిది ఈ ఎనిమిది రోజులు ముందు ఎనిమిది రోజులు కనుక చేసుకోలేని వారు ఎవరైనా సరే ఉంటే రేపు ఆఖరి రాత్రి అంటే తొమ్మిదవ రాత్రి పూజ అయితే చేసుకోవచ్చునండి అమ్మవారికి. అందుకోసంగా నేను రేపు అయితే పూజ చేసుకుందామని అనుకుంటున్నాను. దానికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా, పూజ కావాల్సిన పళ్ళు అన్నీ కూడా తెచ్చుకుందాం అనేసి పూర్ణ మార్కెట్కి అయితే వెళ్ళి అన్నీ కూడా తీసుకొని వచ్చాను అనమాట. అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. తర్వాత ఇంకొక రెండు రోజులైతే ఉందండి. రేపు మణిదీప వర్ణనకి పువ్వు కావాల్సిన పువ్వులు అన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. సంపెంగ పువ్వులు అయితే తెచ్చుకున్నానండి రేపు మణిదీప వర్ణన పూజకైతేను. రేపు ఎవరైనా సరే అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే నా ఈ తొమ్మిది రోజులు మనం చేసుకోలేకపోయాం కాబట్టి ఈ ఆఖరి రోజు అయినా సరే చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. చాలా మంచిదంటండి వారాహి అమ్మవారి నవరాత్రులు. తీరని కోరికలు ఏమైనా కానీ ఉంటే కనుక అమ్మవారు తప్పక నెరవేరుస్తారంటండి. అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఏమీ లేదండి, కంద దీపం పెట్టుకుంటాం, మట్టి ప్రమిదలో దీపం పెట్టుకుంటాం. అమ్మవారు రాత్రి వేళలోనే సంచరిస్తారు కాబట్టి ఆవిడకి రాత్రి వేళలోనే పూజ చేయాలండి. సంధ్యా సమయాల్లో, సాయంత్రం సమయాల్లోని పగటి పూజ చేయరు కదా అమ్మవారికి. అందుకనే నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటారనమాట. ఆవిడకి రాత్రి టైంలోనే పూజ చేస్తారనమాట. వచ్చి ఆవిడకి పూజ చేసుకుంటే చాలా మంచిది. అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఏం లేదండి, ఎర్రదుంపలు, క్యారెట్, బీట్రూట్ అలాంటివి భూమిలో పండేవే తీసుకుని వచ్చి ఆవిడకి నైవేద్యం పెడతాం. పానకం, చలివిడి నైవేద్యంగా పెడతాం. కొబ్బరికాయ, తాంబూలం, అవకాశం ఉంటే చీర, జాకెట్, గాజులు పెడ సమర్పించుకోవచ్చును అమ్మవారికి. అమ్మవారికి ఏదైనా సరే ఎర్రది ఇష్టం కాబట్టి ఎర్ర పువ్వులు అవకాశం ఉంటే, లేకపోతే మామూలు పువ్వులైనా పర్వాలేదండి. ఎర్ర ఒత్తితో మాత్రం దీపం ఖచ్చితంగా పెట్టాలండి. కంద దీపం పెడితే మరీ మంచిదంట. అవకాశం ఉంటే మాత్రం అన్నీ ఏర్పాటు చేసుకొని రేపు సాయంత్రానికి కాబట్టి ఏర్పాటు చేసుకొని తప్పకుండా పెట్టుకునేలాగా ప్లాన్ చేసుకోవడం చాలా మంచిదంటండి అమ్మవారికి అట్లా చేసుకోవడం వల్ల. నేనైతే అన్నీ తెచ్చుకున్నానండి. రేపు ఉదయం మణిదీపవర్ణన పూజ చేసుకొని వెంటనే సంపత్ వినాయక టెంపుల్ కూడా రేపు మార్నింగే వెళ్ళిపోతానండి. అటు నుంచి జగన్నాథ స్వామి దర్శనం కూడా చేసుకొని రేపు సాయంత్రం అమ్మవారికి పూజ అయితే చేసుకుంటానన్నమాట. రేపు అంతా కూడా ఫాస్టింగ్ చేస్తానండి నేను. రేపు ఉపవాసంతోనే చేసుకుంటాను సాయంత్రం పూజ అయితేను. అంటే ఉండలేని వాళ్ళు ఎవరైనా సరే ట్యాబ్లెట్స్ అలాంటి నేనై నేనైనా సరే ట్యాబ్లెట్స్ వేసుకోవాలండి, కానీ అవి నేను సాయంత్రం చేసి వేసుకుంటాను అనమాట. ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఎవరైనా సరే ఉంటే కనుక తప్పకుండా ఉపవాసం చేసి అమ్మవారికి పూజ అయితే చేయండి, చాలా మంచిదండి. అంతేనండి. చూస్తూ ఉండండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నాదొక ఛానల్ ఉందని చెప్పి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఒక లైక్ వేసి నా వీడియో ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఈరోజు మార్కెట్కి వెళ్తానంటే గౌరీ అయితే మల్లెపూలు ఉంటే తీసుకుని రా అమ్మ అని చెప్పింది అనమాట. ఇదిగోనండి మల్లెపూలు అయితే తీసుకొచ్చాను గౌరీకి. అదేవిధంగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది అంటారు కదండి, కానీ ఇక గోరింటాకు కూడా తెచ్చి రుబ్బాను. అది రుబ్బి మిక్సీ జార్లోంచి తీస్తూ ఉండగానే చూడండి చెయ్యి ఎలా ఎర్రగా అయిపోయిందోని, చాలా బాగున్నది కలర్ కలర్ అయితే. ఇదైతే పనంతా అయిన తర్వాత సాయంత్రం చేసి పెట్టుకుంటానండి. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అంటారు కదండి, అందుకని తెచ్చుకున్నాను అనమాట.
స్వామివారి దర్శనం పరశురామ అవతారంలో చేసుకున్నారు కదండి ప్రతి ఒక్కరు కూడా. ఆ జగన్నాథ స్వామి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుతో ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.